అనిన తండ్రి మాటకు పురోహితు నిరీక్షించి ప్రహ్లాదుండు ఇట్లనియే: మోహ నిర్మూలనంబు చేసి ఎవ్వని యందు తత్పరులై ఎరుకగల పురుషులకున్ పరురు తామనీయుడు మాయాకృతంబైన అసద్గ్రాహ్యంబుకు భేదంబు కానంబడదు. అట్టి పరమేశ్వరునకు నమస్కరించెద. అలా హిరణ్యకశిపుడు పలుకగానే ప్రహ్లాదుడు గురువుల వంక చూసి ఇలా అన్నాడు: కోరికలను జయించి భగవంతుని గూర్చి ధ్యానించే జ్ఞానుల మనస్సులో మీరు మేము అనే భేదాలు ఉండవు. అటువంటి సమదృష్టిని ఇచ్చే ఆ పరమాత్మునికి నమస్కరిస్తున్నాను. అజ్ఞుల్ కొందరు ఏము తామనుచూ మాయంచెంది సర్వాత్మకున్ ప్రజ్ఞాలభ్యు దురన్వయక్రమములన్ భాషింపగా నేరరు. ఆ జిజ్ఞాసాపథమందు మూఢులు గదా చింతింప బ్రహ్మాది వేదజ్ఞుల్ తత్పరమాత్ము విష్ణు ఇతరుల్ దర్శింపగా నేర్తురే. అజ్ఞానంలో పడిన కొందరు మీరు వేరు మేము వేరు అనే భ్రాంతిలో ఉంటారు. అలాంటి వారు బుద్ధికి అందనటువంటి భగవంతుణ్ణి ఎంతో తెలివితేటలను పాండిత్యమును ఉపయోగించి కూడా తెలుసుకోలేరు. పరమాత్మను తెలుసుకునే విషయంలో బ్రహ్మ వంటి వేదమూర్తులు కూడా అసమర్థులే. అలాంటప్పుడు సామాన్యులైన ఇతరులు పరాత్పరుడైన ఆ విష్ణువును దర్శింపగలగడం అసాధ్యం కదా. ఇనుము అయస్కాంత సన్నిధిన్ ఎట్లు భ్రాంతమగు హృషీకేశు సన్నిధిన్ ఆ విధమునా కరగుచున్నది దైవయోగమున చేసి బ్రాహ్మణోత్తమా చిత్తంబు భ్రాంతమగుచు. గురువర్య, ఇనుము అయస్కాంతం వైపు ఆకర్షింపబడినట్లు దైవయోగం వల్ల నా మనస్సు ఆ శ్రీహరి వైపు ఆకృష్టమై ఆయన సన్నిధిలోనే విహరిస్తున్నది. మరి ఏ విషయంలోనూ నా మనస్సు నిలవడం లేదు. మందారమకరంద మాధుర్యమునతేలు మధుపంబువునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూకు రాయంచసనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల సేరునే కుటజములకు. పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకంబరుగునే సాంద్రనీహారములకు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి ఇతరంబు చేరనేర్చు. వినుత గుణశీల మాటలు వేయునేలా. మహానుభావ, మందార పువ్వులోని మకరంద మాధుర్యం అనుభవించే తుమ్మెద ఉమ్మెత్త పూల వైపుకు పోతుందా? స్వచ్ఛమైన ఆకాశగంగా తరంగాలపై విహరించే రాజహంస వాగుల దగ్గర వంకల దగ్గర తిరుగుతుందా? తీయ మామిడి లేత చిగుళ్ళు తిని పులకించి పాటలు పాడే కోయిల కొండమల్లెల చెంతకు చేరుతుందా? నిండు పున్నమి పండు వెన్నెలలో విహారం చేసే చకోరం దట్టమైన మంచు పొరల వైపుకు మరలుతుందా? లేదు, వెళ్ళలేదు. ఆ విధంగానే నా మనస్సు కూడా దివ్యమైన విష్ణు పాదపద్మాలు ధ్యానించడంలోని, ఆ అమృతం గ్రోలడంలోనే పరవశించి ఆనందం పొందుతున్నది. అలాంటి హరిపదాయత్తమైన నా చిత్తం ఇతర విషయాలపైకి ఏమాత్రమూ పోవడం లేదు. సుగుణశీల, 1000 మాటలెందుకు అన్నాడు ప్రహ్లాదుడు. అనిన విని రోషించి రాజసేవకుండైన పురోహితుండు ప్రహ్లాదుంజూచి తిరస్కరించి ఇట్లనియే. అలా ప్రహ్లాదుడు అన్న మాటలు విని అతని గురువు కోపించి ఇలా పలికాడు. పంచశరద్వయస్కుడవు బాలుడవు ఇంచుకగాని లేవు, భాషించెదు తర్కవాక్యములు చెప్పిన శాస్త్రములోని అర్థమొక్కించుకయైన చెప్పవు. అసురేంద్రుని ముందట మాకు ఔదలల్ వంచుకొనంగ చేసితివి. వైరి విభూషణ వంశదూషణ. బాలక, 5 ఏళ్ల పసివాడివి, చూడడానికి ఇంత కూడా లేవు. పిట్ట కొంచెం కూతఘనం అన్నట్లు అనవసరంగా ఎక్కువగా వాదిస్తున్నావు. మేము చెప్పిన శాస్త్రాలలోని ఒక్క విషయం కూడా చెప్పవేం? మహారాజు ముందు మాకు తలవంపులు తెచ్చావే. శత్రువుని మెచ్చుకుంటూ నీ వంశానికి మచ్చ తెచ్చావే. తనయుడు కాడు శాత్రవుడు దానవ భర్తకు వీడు, దైత్యచందనవనమందు కంటకయుత క్షితిజాతము భంగి పుట్టినాడు. అనవరతంబు రాక్షస కులాంతకు ప్రస్తుతి సేయుచుండు. దండనమునగాని శిక్షల కూడాయడు పట్టుడు కొట్టుడు ఉద్ధతిన్. వీడు హిరణ్యకశిపు మహారాజుకు పుత్రుడు కాడు, శత్రువు. రాక్షస వంశమని చక్కని మంచి గంధపు తోటలు వీడు ముళ్ళ మొక్కలాగా పుట్టాడు. ఎప్పుడూ మన శత్రువైన విష్ణువును మెచ్చుకుంటూ ఉండే వీణ్ణి శిక్షించాలి. కానీ బాబు నాయనా అంటే వినే స్థితిలో లేడు. వీణ్ణి పట్టుకుని కొట్టండి, దెబ్బకు గాని దెయ్యం వదిలిపోదు అని హిరణ్యకశిపునితో మళ్ళీ ఇలా అన్నాడు రాక్షస గురువు. ఈ పాపని చదివింతుము నీ పాదములాన, ఇంక నిపుణత తోడన్ కోపింతుము దండింతుము, కోపింపకుమయ్య ధనుజ కుంజరా వింటే. దానవ చక్రవర్తి, నీ పాదాలపై ఒట్టు. ఈ బాలుణ్ణి భయపెట్టి కొట్టి ఎలాగైనా సరే చదివిస్తాం, మా నైపుణ్యం చూపిస్తాం, వినండి, దయచేసి మా మీద కోపించకండి అని మరియు ఆ రాచపాపనికి వివిధోపాయంబులన్ పురోహితుండు వెరపుచూపుచు రాజసన్నిధిన్ బాపి తోడుకునిపోయి ఏకాంతంబున అలా గురువు పలికి రాజకుమారుడైన ప్రహ్లాదునికి రకరకాలుగా భయం చెప్పి అక్కడ నుంచి తీసుకుని వెళ్ళి ఒంటరిగా కూర్చోబెట్టి నీతులు చెప్పసాగాడు. భార్గవనందనుడతనికి మార్గము చెడకుండా పెక్కుమారులు నిచ్చల్ వర్గత్రితయము చెప్పా అనర్గళమగు మతి విశేషము అమర నరేంద్ర. శుక్రాచార్యుల వారి కుమారుడైన ఆ గురువు రాకుమారునికి వాళ్ల సాంప్రదాయానుసారంగా అనేక విద్యలు నేర్పాడు. ధర్మశాస్త్రం, అర్థశాస్త్రం, కామశాస్త్రం గొప్పగా బోధించాడు. అనర్గళమైన తెలివితేటలు అమరునట్లుగా ఆయా విషయాలను ప్రహ్లాదునిచే పలుమార్లు వల్లింపజేశాడు.